హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే. వాళ్ళందరికీ మంచి జరగాలి, ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఇంతకీ బిగ్ బాస్ విషయానికి వచ్చేద్దామా? హ్యాపీగా ఉండాలంటున్నారు, ఈ బిగ్ బాస్ పంచాయతీ లేదు సార్ పొద్దున్నే పొద్దున్నే అనుకుంటున్నారా? బాగుంటుంది, ఇది కూడా ఎంజాయ్ చేద్దాము. కొంత మనకి మన బాధలకి దూరంగా ఏదో వాళ్ళ బాధల్ని మనకి ఇష్టం అయిష్టం ఉన్న వాళ్ళని కొంత డిబేట్ లాగా ఒక చిన్న టైం పాస్. ఇంతకీ ManishMaryadha ఎలిమినేట్ అవుతున్నారు, ఆల్మోస్ట్ డిసైడ్ అయిపోయింది, కన్ఫర్మ్ అయిపోయింది, వార్త లీకుల రూపంలో బయటకు వచ్చేసింది. ఏంటి ManishMaryadha ఎలిమినేట్ అవ్వటం అనేది ఫెయిరా అన్ఫెయిరా? అతను అవసరం ఇంకొంతకాలం ఉంటే బాగుండు అనుకుంటున్నారా? లేదు అతను తనందరి స్వయంకృతాపరాధం, కన్ఫర్మ్గా తనకు అర్హత లేదనుకుంటున్నారా? లేదు ఎక్కడో వేరే వాళ్ళు ఎలిమినేట్ అయితే బాగుండు, మనీష్ అవ్వకుండా ఉంటే బాగుండు అని ఒక స్లైట్ ఆలోచన ఏమైనా ఉందా? ఇంతగా ఆ వ్యక్తి ఎవరు, ఆ వేరే వాళ్ళు ఎవరు? ఎస్, చాలామంది ప్రియా వెళ్ళాలనుకుని చాలామంది చాలా ఎదురు చూశారు. ప్రియా మీద కొంత నెగిటివ్ బయట ఫామ్ అయింది. ప్రియా మాటలు కావచ్చు, ప్రియా హావభావాలు కావచ్చు, ప్రియా ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, ప్రియా the way body language వేరే వాళ్ళ దగ్గర ఉన్న విధానం కావచ్చు, కంటెంట్ ఇవ్వాలన్న ఆలోచనలో పాపం కొంత తనలో ఉన్న క్యారెక్టర్ని బయటకు చూపించలేకపోయింది. ఒక అంటే తన క్యారెక్టర్ను కోల్పోయేటట్టు చేసింది అది. ఎందుకంటే వాళ్ళు చాలా సెన్సిటివ్, వాళ్ళు చాలా గుడ్ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఆట గెలవాలి, ముందుకు వెళ్ళాలి, కంటెంట్ కావాలి, స్క్రీన్ స్పేస్ తెచ్చుకోవాలి, ఇట్లాగా ఒక చిన్న స్ట్రాటజీతో వాళ్ళు చేయడం మూలంగా కన్ఫర్మ్గా అది వాళ్ళని కోల్పోతారు. అది వాళ్ళని వేరే విధంగా ప్రొజెక్ట్ చేస్తుంది బయటికి. అంటే వాళ్ళది కాదు, కానీ ఆ మాటలు అనేవి కన్ఫర్మ్గా ఆడియన్స్కి ఒక నెగిటివ్ ఒపీనియన్ వస్తుంది. అంత ఒక చిన్న నెగిటివ్ ఫామ్ చేసుకుంది. కానీ అది తను ఎలిమినేట్ చేసే స్థాయి అయితే లేదు. ఇంకా కన్ఫర్మ్గా తను ఉండాలి, అలాంటి వాళ్ళు ఉంటే మజా ఉంటుందనో, లేకపోతే బీబీ టీమ్కి ఆ బజ్ క్రియేట్ అవ్వదనో ఇట్లా. అలానే మిగతా వాళ్ళలో కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లోరా షైని కావచ్చు, SumanShetty వాళ్ళకి ఓటింగ్ బాగా పడుతుంది. అంటే ఆడియన్స్ చాలా క్లియర్గా ఉన్నారు, వాళ్ళిద్దరికి సేవ్ చేయాలి, వీళ్ళలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవ్వాలి అని. సో ఈ చదరంగంలో ఈ అనాలిసిస్లో ఎక్కడో కొంత ప్రియా సేవ్ అయిన చెప్పాలి. మనీష్ కూడా చాలా తప్పు చేశాడని చెప్పాలి. మనిషిలో కూడా ఈ క్వాలిటీ ఉంది, నేనే పర్ఫెక్ట్, నేను చెప్పింది రైటు అని అవతల వ్యక్తి మీద ఒక స్టాంప్ వేయటము, అది తన ఒపీనియన్నే అందరి ఒపీనియన్గా చిత్రీకరించటము, ఆ వ్యక్తి కంప్లీట్ బ్యాడ్, తన యాటిట్యూడ్ కరెక్ట్ కాదు, తన క్యారెక్టర్ కరెక్ట్ కాదు అని చాలా నిక్కచ్చిగా ఒక మనిషిని ఒక ఇదిగా చేయటం. అట్లానే తాను నేను చేసిందే రైట్ అనుకోవటము, నేను చెప్పిందే జరగాలనుకోవటము, ఇట్లాంటివి కొంత ఓవర్ మైండ్ థింకింగ్ అంటారన్నమాట. అంటే తనలో కూడా చాలా సెన్సిటివ్ హార్ట్ ఉంటుంది. ఆ సెన్సిటివ్ హార్ట్ని తనలో కూడా చాలా మంచి గుడ్నెస్ ఉంటుంది అసలు. అవన్నీ కూడా ఏమైపోయిందంటే ఆట మీద ఎక్కువగా అనాలిసిస్ చేయటం, ఆటను విపరీతంగా ఆలోచించటం, గెలవాలనే ఒక ప్రయత్నంలో అవతల వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచించడం, అంటే తనకు తన ఆట వదిలేసి తన యొక్క రియాలిటీ క్యారెక్టర్ని వదిలేసి, తన వ్యక్తిత్వాన్ని వదిలేసి, తనలో ఉన్న చాలా గుడ్ క్వాలిటీస్ని జనాలకి ఎలా ఎక్స్ప్లోర్ చేయాలని పక్కన పెట్టేసి అవతల వాళ్ళ ఆట అన్నమాట. వాళ్ళు దేనికి చేస్తున్నారు, ఎలా బయటకు వెళ్తుంది, వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు, అలానే ఎవరు ఎవరు ముందుకు వెళ్తున్నారు, ఎవరి మాటల్లో ఎలా ఉంది, ఈ వీళ్ళందరినీ ఆడియన్స్కి ఎలా చూపించాలి, సో నిన్న అతని ఆలోచనలో తన ఓవర్ థింకింగ్లో అవతల వ్యక్తి మీద వచ్చే అభిప్రాయాన్ని ఆడియన్స్లోకి ఎలా తీసుకెళ్ళాలి, ఇట్లా 24/7 అవతల వైపు ఆట గురించో ఆటను అనాలసిస్ చేస్తూ కేవలం గేమ్ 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 అనే ఒక మాయలో పడిపోయి సో తనలో ఉన్న ఒరిజినాలిటీని చూపించలేకపోతున్నారు. అలానే అవతల వ్యక్తి గురించి చెప్పేటప్పుడు కావచ్చు, లేకపోతే తప్పేం లేదు. ఇప్పుడు మనము కన్ఫర్మ్గా ఆటలో ఉన్నప్పుడు మనం అవతల వ్యక్తుల్లో ఒక ఆటలో తప్పుని మనం ఎక్స్పోజ్ చేయాలి, ఆడియన్స్కి అర్థమయ్యేటట్టు చెప్పాలి కూడా. అందులో నిజంగా ఫేక్నెస్ కనపడితే అవతల వ్యక్తిలో ఒక రియాలిటీ కనపడతలేదు, తను కావాలని డ్రామా చేస్తున్నాడు, ఒక ఫేక్ ఎమోషన్ చూపిస్తున్నాడు, తన యొక్క గేమ్ ప్లాన్ని స్ట్రాటజీని అది రియల్ కాదు అన్నదాన్ని ఆడియన్స్కి చెప్పొచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే ఇది ఆట, ఆటలో కన్ఫర్మ్గా ఇవన్నీ ఉంటాయి, ఆ పోటీతత్వం ఉండాలి, ఆ గేమింగ్ కూడా ఉండాలి. కానీ చెప్పే విధానం ఒకటి ఉంటుంది, అది కన్విన్సింగ్గా ఉండాలి. మనం చెప్పేది రైటా రాంగా అన్నది నిజమే తను చెబుతుంది అన్నంత కన్విన్స్గా ఆడియన్స్ ఫీల్ అవ్వాలి. అది ఎప్పుడు వస్తుంది? ముందు మన మాట తీరు బాగుండాలి, మన ఆట తీరు బాగుండాలి, మన యాటిట్యూడ్ బాగుండాలి, ఆ చెప్పే విధానం, ఆ మాటలు, ఆ వ్యక్తి మీద మనం చెప్పే నెగిటివ్ అన్నది ఎలా చెప్తున్నావు, ఎలాంటి హావభావాలతో చెప్తున్నావు, ఎలాంటి లాంగ్వేజ్ ఉపయోగిస్తున్నావు, అలానే అతన్ని ఎలా తక్కువ చిన్న అంటే ఆటలో చేసే తప్పులు చెప్తున్నావా, అసలు మనుషుల్నే తప్పుడుగా చూస్తున్నావా, నీ ఒపీనియన్నే చాలా బలంగా రుద్దుతున్నావా, నీ యొక్క బ్రెయిన్లో నీ మాటల్లో అది ఎలా కనపడుతుంది అనేది ఇంపార్టెంట్. ఎప్పుడైతే మన బాడీ లాంగ్వేజ్, మన మాట తీరు, మన ఆట తీరు, అలానే మనం చెప్పే విధానం నచ్చకపోతే మనం చెప్పే మాటలు ఎవ్వరు వినరు. మనలో మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, మనలో ఉన్న ఆ ప్రౌడ్నెస్, మనలో ఉన్న ఆ క్వాలిటీసే ఎక్కువగా కనపడి మనమే నెగిటివ్ అవుతాం. ఇదే మనీష్ మర్యాదలో జరిగింది. అట్లానే మనీష్ కొంత తన వరకు తాను ఇండివిజువల్గా సోల్గా బాగానే ఆడాడని చెప్పాలి. కానీ ఇలాంటి వాటిలో వెళ్ళిపోయి ఓనర్స్కి టెనెంట్స్కి మధ్యలో ఉన్న దాన్ని కరెక్ట్గా అబ్జర్వ్ చేసుకోలేకపోయాడేమో, హ్యూమన్ బీయింగ్స్గా చూడలేకపోయాడేమో, ఎంతసేపటికి రూల్స్ పాటిస్తున్నాను అన్న ఒక కోణంలో వెళ్ళిపోయాడే తప్ప ఎక్కడో హ్యుమానిటీ ఉండాలి, అందరితో స్నేహంతో ఉండాలి, ఒక గ్రూప్ గేమ్లా ఆడుతున్నాం అదే ఓనర్సే గ్రూప్ గేమ్ ఆడుతున్నారని చెబుతూ తను కూడా అదే గ్రూప్ గేమే ఆడాడు. అదే తనతో తన వాళ్ళతో డిస్కస్ చేసుకుంటూ ఇలా ముందుకు వెళ్ళాడు. అదే ఈ రోజు కొంత బయటకు వచ్చింది. ఏమో నాకైతే ManishMaryadha ఉంటే బాగుండు అనిపించింది. మేబీ ఇంకో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అయినా సరే మనీష్కి అవకాశం కనుక ఇస్తే కన్ఫర్మ్గా తన ఒక మజాన్ని క్రియేట్ చేస్తాడు, ఒక కంటెంట్ని క్రియేట్ చేయగల సత్తా ఉంది అతనే. మేబీ అది నెగిటివ్గా ప్రొటెక్ట్ అయింది, ఈసారి తెలుసుకొని బయటకు లోపలికి వెళ్తే మేబీ తనలో ఉన్న ఇంకో కోణాన్ని చూపించే ప్రయత్నం చేయొచ్చు. ఏమనుకుంటున్నారు? ఇందుకే మనీష్ మర్యాదకి మళ్ళీ అవకాశం వస్తే బాగుండా? సీక్రెట్ రూమ్లో ఇలాంటివి ఏం జరిగే అవకాశాలు కనపడతా, లీక్స్ ఏం లేవు. ఒకవేళ బయటకు వచ్చి కొంతకాలం ఉంచి మళ్ళీ ఏదో ఒక దీంతో వైల్డ్ కార్డ్ ఎంట్రీ కనుక పంపిస్తే అక్కడ ఆటని అక్కడ ఉన్న లోపల ఉన్న సినారియోని మార్చగల సత్తా ఉన్నోడే ManishMaryadha, నో డౌట్ అందులో. అది కొంత స్క్రిప్టెడ్గా కొంత ముందుగానే చెప్పి ఇలా ఉండాలి ఇలా ఉండాలి అంటే టాప్ 5కి వెళ్ళేంత అవకాశం ఇవ్వకపోయినా ఆటని గేమ్ని చేంజ్ చేసే విధంగా, ఎక్కడో చోట అందరిలో ఒక చిన్న జలికి వచ్చే విధంగా, షోకి కొంత ఎసెట్ అయ్యే విధంగా, వాళ్ళలో ఉన్న ఆలోచన విధానాన్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా ManishMaryadhaని వాడుకోవచ్చు. అలాగ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వెళ్ళగలిగే కంటెస్టెంట్ అతను. తను కూడా కొంత ఇంకొద్దిగా నేర్చుకొని ఎలా ఉండాలి, ఏం జరుగుతుంది బయట తెలుసుకుని వెళ్తే తన ఆట కూడా ఇంకొద్దిగా డిఫరెంట్గా ఉండే అవకాశం కూడా కనపడుతుంది. మరి బీబీ టీం ఏం ఆలోచిస్తుంది, ఇందుకు మీరేమనుకుంటున్నారు మనీష్ గురించి? మనీష్ మీద నెగిటివిటీ ఎప్పుడైతే ఎలిమినేట్ అవుతున్నా సరికి ఆ నెగిటివిటీ అలానే ఉందా, ఏమైనా ఇంకొక పాజిటివ్ ఒపీనియన్ వచ్చిందా? తనలో ఉన్న ఒక రియల్ క్యారెక్టర్ మీరు చూడగలిగారా? ఆటలో తను మనకు చూపించిన క్యారెక్టర్ కన్నా మనకు చూపించని ఆ ఇన్సైడ్ క్యారెక్టర్ మీరు ఏమైనా చూడగలిగారా? దాని మీద కూడా మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంతకీ ఏం జరుగుతుంది, ఎలా అనిపించింది నిన్న? సో నిన్న అంత బాగుంది, నాగర్ సార్ గట్టిగా నలుగు పెట్టినట్టున్నారు, మంచి రోస్టింగ్ చేశారు. కానీ ఎందుకో సార్ బాగా అటాక్ చేశారు, కానీ వాళ్ళకి అంత జ్ఞానోదయం అయినట్టుగాను, వాళ్ళకి అర్థమైనట్టుగాను, వాళ్ళ ఫేసుల్లో ఎక్కడా కూడా ఒక ఫియర్ కనపడలా, ఎక్కడ ఇంకా అసలు తగ్గేదేలే, మేమే కరెక్టు అంటే వీళ్ళు జనరల్గా ఏం చేస్తారంటే మనకి చెప్తూ ఉంటుంటే అర్థం చేసుకుంటుంటారు, బయట ఏం జరుగుతుంది అనే విషయాన్ని నాకు సార్ నోట్లో తెలుసుకుంటారు. ప్రతి సీజన్లో కంటెస్టెంట్స్ సండే సాటర్డే రోజు నాకు సార్ చెప్పే ప్రతి మాటని జాగ్రత్తగా ఆలకిస్తారు, వేరే వాళ్ళ గురించి చెప్పే ప్రతిదీ ఆలకిస్తారు. అంటే దాన్ని బట్టి బయట ఎలా ఉంది అన్నది. వీళ్ళు అలా కాదు, వీళ్ళు క్లియర్గా మేమే తప్పులో, మేమే రైటు, మీరు తప్పు. నాకు సార్ని కూడా కొంతమంది ఎవరో అన్నారు, కాళ్ళ మీద కాలు వేసుకుని అందరూ వేసుకుంటారు అక్కడ, వీళ్ళని కొంతమంది ఎక్కువ అబ్జర్వ్ చేస్తున్నారు, ఎక్కువ వీళ్ళకి పొగరంటున్నారు, మేనర్స్ ఇది అంటున్నారు, అక్కడ చాలా మంది వేసుకుంటున్నారు, సెలబ్రిటీలు కూడా వేసుకుంటున్నారు, వీళ్ళకి వాళ్ళే కనపడుతున్నారు. ఎస్, ఇది ఒక హ్యూమన్ సైకాలజీ అంతే. ఎప్పుడైతే అవతల వ్యక్తి మాటల్లోనూ మనం ఒక చిన్న నెగిటివ్ చూస్తామో అది ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుందో, వాళ్ళు తుమ్మినా కూడా అలానే కనపడింది, దగ్గినా కూడా అంతే కనపడింది. ఈ తప్పు చూసేవాడిది కాదు, అక్కడ చేసే వాళ్ళదే అనొచ్చు. అక్కడ అందరూ చేస్తున్నారు వాళ్ళు వేసుకున్నారు కాదు, మనం ఎలా ఉండాలనేది ఇంపార్టెంట్ కదా, అది కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ కూడా క్యాలిక్యులేటెడ్గానే ఉండాలి, ఎందుకంటే ఇది ఓపెన్ ప్లాట్ఫామ్, ఓపెన్ ప్లాట్ఫామ్ మీద ఉండాలి అనొచ్చు. అది ఫేక్ అవుతుంది కదా, ఎందుకు ఫేక్ అవుతుందండి? సభ్యతగా ఉండడం ఫేకా, నేర్చుకోవడం ఫేకా, సంస్కారంగా ఉండడం ఫేకా, నేర్చుకోవడం తప్ప, రియల్గా మంచిగా మాట్లాడడం ఫేకా, రియల్గా అంతే తప్ప నేను ఇంతే అని చెప్పేసి నేను ఫేక్గా ఉన్నాను రియల్గా ఉంటానని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఉంటే అది కాదు కదా. మనం మనుషులం, మనుషులు ప్రతి క్షణం నేర్చుకుంటూ ఉండాలి. ఆ నేర్చుకున్న దాన్ని అక్కడ వ్యక్తపరుచుంటే ఫేక్ అనే హక్కు ఎవరికీ లేదు. ఎవరు సమాజంలో మిస్టర్ పర్ఫెక్ట్లో ఎవరు ఉండరని గుర్తుపెట్టుకోవాలి. అలానే ప్రతి వ్యక్తిలోనూ నెగిటివ్ చూసే గుణం మాత్రం ఉండకూడదు. మనలో ఉన్న మన చూపులోనే ఉంటుంది అవతల వ్యక్తిలో మనం ఏం చూస్తున్నాము అన్నది. సో చూడాలే తప్ప చెడులో కూడా మంచి కనపడుతుంది, ఎతకాలే తప్ప మంచిలో కూడా చెడు ఎతకచ్చు. అది మనలోనే ఉంది కదా, మనం మనలా ఎక్స్ప్లోర్ అవ్వాలి కదా. వ్యక్తిత్వం అంటే మనం ఆల్రెడీగా మనకున్న వ్యక్తిత్వం కాదు, ప్రతి క్షణం నువ్వు ఎలా మార్చుకుంటున్నావు అనేది వ్యక్తిత్వము, ప్రతి క్షణం నువ్వు ఏం నేర్చుకొని నువ్వు నీ లైఫ్లో ఉపయోగించుకుంటున్నావు అనేది వ్యక్తిత్వం అంతే తప్ప నేను ఇలానే ఉంటాను, నా వ్యక్తిత్వమే విధి అని చూపించడం కాదు. ఎప్పుడూ కూడా ప్రతి క్షణం మనం మారాలి, ప్రతి క్షణం మనం నేర్చుకుంటూ ఉండాలి, ఆ నేర్చుకున్న దాన్ని చూపించాలి. అదే అసలైన వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వం ఈ రోజు వాళ్ళ మాటలో ఒక నెగిటివ్ కనపడుతుంది. మేబీ అని అయ్యుండొచ్చు, మనకు అలా కనపడుతూ ఉంది. నిజంగానే అందరూ అలానే ఉన్నారు. మన చూపు వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది, వాళ్ళు ఎలా ఉంటున్నారని అబ్జర్వ్ చేస్తుంది, హ్యూమన్ సైకాలజీని అంత ఎఫెక్ట్ చేసింది అనమాట ఆ మాట తీరు. మరి తప్పు చూసేవాడిది కాదు కదా, ఆ అవకాశం ఇచ్చిన వాడిదే కదా అది. మరి నాగసార్ తన నోట్లో తన నాగసార్ నుంచి వచ్చినప్పుడు అది ఆలకించాలి, అది అర్థం చేసుకోవాలి కదా. చూద్దాం, ఏం పర్లా, ఎంత నెగిటివ్ ఉన్నా రేపొద్దున వాళ్ళకి మంచి ఎపిసోడ్స్ పడతాయి. వాళ్ళని చూసి మనం జాలి వేస్తుంది, అయ్యో పాపం అనుకొస్తుంది. బిగ్ బాస్ హౌస్లో కన్ఫర్మ్ ఇది జరుగుతూ ఉంటుంది. ఏ వ్యక్తులు కూడా మన చెడ్డవాళ్ళు కాదు, తప్పుడు వాళ్ళు కాదు. ఆటలో వాళ్ళు తప్పులు చేస్తారు. ప్రతి ఒక్కరు హ్యూమన్ ఉంటుంది, సెన్సిటివ్ ఉంటుంది, రియల్ క్యారెక్టర్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ని వాళ్ళకి వాళ్ళకి తెలుసుకునేటట్టు బిగ్ బాస్ ప్రయాణం ఉంటుంది. Thank you అండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం చేయటం మర్చిపోమాకండి. Thank you.